చట్టబద్ధత లేకుండా చేస్తే సమస్యలు అనేవి తప్పనిసరిగా వస్తాయి.
ఎస్,
సో అయితే ఇంత చారిత్రాత్మకంగా జరగబోయే సెన్సస్లో, రాబోయే సెన్సస్లో National Commission for Backward Classes పాత్ర ఎలా ఉండాలనుకుంటున్నారు?
తప్పనిసరి అద్భుతమైన ప్రశ్న వేసారు. National Commission for Backward Classes Modi గారి ప్రభుత్వం, అంటే మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు మండల్ కమిషన్ జడ్జిమెంట్లో, ఇందిరా సాహ్ని జడ్జిమెంట్లో ఏం చెప్పినారంటే, ఓబీసీ జాబితా ఉంది, రాష్ట్రాలలో జాబితాలు ఉన్నాయి కాబట్టి వీటిని ఎప్పటికప్పుడు ఎక్స్క్లూజన్, ఇంక్లూజన్కి, తర్వాత ఇంకా దీన్ని రివ్యూ చేయడానికి పర్మనెన్స్ సెటప్స్ పెట్టమని చెప్పి ఇందిరా సాహ్ని కేసులో చెప్పారు. అప్పటి నుండి 1993 నుండి జాతీయ స్థాయిలో జాతీయ బీసీ కమిషన్, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర బీసీ కమిషన్లు ఏర్పడ్డాయి. కానీ మోడీ గారి ప్రభుత్వం చాలా కాలంగా బీసీలు అడుగుతున్నటువంటి దాన్ని స్పందించి రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ వారు ఏర్పాటు చేశారు. ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్కి బీసీల యొక్క సమగ్ర వికాసానికి కావాల్సిన ప్రతి చర్య చేపట్టే అధికారం ఉన్నది. కాబట్టి ప్రశ్నావళి రూపకల్పనలో కావచ్చు, మెథడాలజీ రూపకల్పనలో కావచ్చు, కులగణన పూర్తయిన తర్వాత ఆ డాటాను బీసీ కమిషన్కి ఇచ్చి నిపుణుల యొక్క పర్యవేక్షణలో కులాల వారీగా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి, అది తులనాత్మక అధ్యయనం కావచ్చు, కంపారిజన్ స్టడీ కావచ్చు, కులాల వారీగా ఇన్డెప్త్ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల సమానత్వాన్ని స్థిరీకరించడానికి కావచ్చు, నేషనల్ బీసీ కమిషన్ వాడుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇవాళ రిజిస్ట్రార్ జనరల్ ఆధ్వర్యంలో జనాభా గణనలో కులగణన జరిగినప్పటికీ కులగణన అనేటువంటిది మొదటిసారి జరుగుతూ ఉంది కాబట్టి దానికి బీసీలకు ఎక్కువ మేలు జరిగేటటువంటి దిశగా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఈ 75 కోట్ల యొక్క బీసీల యొక్క గణన జరగబోతుంది. కాబట్టి నేషనల్ బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ యొక్క పూర్తి సహకారంతో, పూర్తి నిమగ్నమైనటువంటి వాతావరణంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తే ఇంకా బీసీలకు మేలు జరిగే అవకాశం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను.
మీకు రీసెంట్గా మీరు చెప్పిన కొన్ని పాయింట్స్ కూడా మేము ఉన్నాము మీడియాలో. అయితే రీసెంట్గా తెలంగాణ చేసిన సోషియో ఎకనామిక్ ఎడ్యుకేషనల్ సర్వే ఒకటి చేస్తున్నారు. సో దాని మీద మీరు కూడా విమర్శలు కూడా చేశారు. సో ఏంటి లోపాలు ఏమున్నాయి అంటారు?
అంటే నేను విమర్శలు చేయడం లేదు, నాకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, కానీ నేను ఫెయిల్యూర్స్కి వ్యతిరేకం. నేను మొదటి నుంచి అదే మాట చెప్తున్నా, గవర్నమెంట్కు వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ తప్పిదాలకు వ్యతిరేకం. కార్యక్రమం చేసిన దానికి రుణపడి ఉంటాం గవర్నమెంట్కు, కానీ దాన్ని నీరుగార్చే విధానాన్ని మాత్రం మేము ఎండగడతాం. ఇది ముందు గమనించుకోవాలి. చాలామందికి అవగాహన లేక నేను పని కట్టుకొని ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నా అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నాకు విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. నా జాతికి న్యాయం జరిగితే బ్రహ్మరథం పడతాం, అన్యాయం జరిగితే ఎండగడతాం. మేము కాజ్ కోసం పనిచేసేటువంటి వాళ్ళం. 3 సార్లు మెంబర్గా, బీసీ కమిషన్ చైర్మన్గా పనిచేసినటువంటి వాడిని. నా రికమెండేషన్ ప్రకారమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసింది. నేను చైర్మన్గా నేను రికమెండ్ చేసిందే. కానీ అనువనువున దాన్ని నిరుగార్చారు కాబట్టి ఇవాళ నేను తప్పులను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నా. నేను క్రిటిసైజ్ చేయడం లేదు. నేను మొదటి నుండి కూడా వారికి ఏం చెప్పినాను, 342A(3) ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి సర్వే చేసుకునే అధికారం ఉన్నది. కాబట్టి ఒక స్వతంత్రమైనటువంటి కమిషన్ వేసి మీరు యొక్క ఈ సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ సర్వే చేయించండి డోర్ టు డోర్, అప్పుడు బాగా ఉంటుంది. మీరు ఆర్టికల్ 340 ప్రకారం అయినా చేయించండి, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ 1952 ప్రకారం అయినా చేయండి, లేకపోతే స్టాటిస్టికల్ యాక్ట్ 2008 ప్రకారం అయినా చేయండి, లేదా బీసీ కమిషన్ ద్వారా అయినా చేయించండి. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరి బీసీ కమిషన్ ఎందుకు చేస్తుంది అనేటువంటి చర్చ కొంతమంది తీసుకొచ్చినప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ఈ యొక్క చట్టాల ప్రకారం చేయమని చెప్పిన. అట్లా కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ప్రణాళికా విభాగం ద్వారా ఈ సర్వే మొదలుపెట్టారు. సరే మొదలుపెట్టారు, ఒక ప్రశ్నావళి తయారు చేసారు. దానిలో 75 ప్రశ్నలు పెట్టిండ్రు. వ్యక్తిగత గోప్యతను హరించే ప్రతి ప్రశ్న దాంట్లో ఉన్నది. అనవసరమైన ప్రశ్నలు దానిని నింపారు. సరే ఓకే. ఆ ప్రశ్నావళి మీద ఒక పక్కకు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మరొక పక్కకు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు బొమ్మలు వేసుకున్నారు. ప్రపంచంలో ఎక్కడన్నా క్వశ్చనీర్ల మీద బొమ్మలు వేసుకున్న మనగాళ్ళు ఎవడన్నా ఉన్నాడా? అంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఏమైనా సంక్షేమ కార్యక్రమమా? సెన్సస్ అనేది, సర్వే అనేది సంక్షేమ కార్యక్రమం కాదు కదా. రేపు సర్వే జరగబోతున్నది, దాని మీద మోడీ గారు బొమ్మ వేసుకోరు. అంతకుముందు ఇక్కడ 2014లో సమగ్ర కుటుంబ సర్వే జరిగింది, ఆనాడు కేసీఆర్ బొమ్మ వేసుకోలే. నితీష్ కుమార్ గారు బీహార్లో సర్వే ఇలాంటి సర్వేనే చేసిండు, ఆయన బొమ్మ వేసుకోలే. తమిళనాడులో అంబాశంకర్ కమిషన్ చేసింది, ఆనాడు కరుణానిధి జయలలిత బొమ్మలు వేసుకోలే. కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారా మీరేమన్నా? ఆ బొమ్మను చూసే కదా ప్రవీణ్ గారు మీకు ఇష్టం లేకపోతే మీరు నింపరు, నాకు ఇష్టం లేకపోతే నేను నింపా. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంగా ఎట్లా మార్చుకుంటారు? అది మొదటి తప్పిదం. క్వశ్చనేర్లో మొత్తం తప్పు అంటే ప్రశ్నావళి మీద నీ బొమ్మలు వేసుకోవడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమైనటువంటిది, అది రెండవ తప్పు. స్వతంత్ర కమిషన్ ద్వారా చేయించకపోవడం మూడవ తప్పు. చేసిన తర్వాత ఆ డాటాను సమగ్రంగా తయారు చేసి రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్ట్ను అసెంబ్లీలో మీరు టేబుల్ చేసినారా? మీరు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ల స్థిరీకరణకు ఒక వన్ మ్యాన్ కమిషన్ వేసిర్రు. ఆ వన్ మ్యాన్ కమిషన్కు మీరు అధికారికంగా పంపించినారా? ఈ డేటాను, ఈ యొక్క కమిషన్ రిపోర్ట్స్ని మీరు టేబుల్ చేసినారా?
అదే.
పబ్లిక్ డొమైన్లో పెట్టినారా? అసెంబ్లీలో పెట్టినారా? చర్చకు తీసుకొచ్చారా? బిల్ 3 బిల్ 4 అనేటువంటిది మీరు పెట్టారు.
10 పేజీలు రాసుకొచ్చేసి చేతులు ఎత్తుంది చేతులు ఎత్తుంది అంటే మరి అసెంబ్లీలో ఉన్న గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు మరి వాళ్ళు చేతులు ఎత్తేటోళ్ళ చేతులు దించేటోళ్ళ మాకు తెలియదు. ప్రజాస్వామ్యం అంటే చర్చల ద్వారా ఏదైనా చేయాలి. చర్చలు లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే ఎట్లా? సరే, నువ్వు బిల్స్ అసెంబ్లీలో కౌన్సిల్లో ఆమోదం పొందినాయి, గవర్నర్ గారు అసెంట్ అయింది, రాష్ట్రపతి గారికి పంపినావు, మరి ఎప్పుడు మరి ఎలక్షన్ ఎప్పుడు పెడతావు? 2 ఏళ్ళ ఎలక్షన్ లేక. విద్యా ఉద్యోగ రంగంలో 42% ఎప్పుడు అమలు చేస్తావు? స్థానిక సంస్థల్లో 42% ఎప్పుడు అమలు చేస్తావు? రాష్ట్రపతి గారి దగ్గర బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కదా, నువ్వు ఎన్నిసార్లు పోయి రాష్ట్రపతి గారిని కలిసినావు? ఎన్నిసార్లు మీరు అఖిలపక్షాన్ని తీసుకుపోయినరు? వెంటనే అఖిలపక్షాన్ని తీసుకుపోతామని తెల్లారే ఒకటి సంతకం లేకుండా ఒక బ్లాంక్ లెటరు అన్ని సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ కోసం అడిగిరని అఖిలపక్షాన్ని ఎందుకు తీసుకుపోలే? మొన్న మొన్న మీరు కలిసి వచ్చారు కదా, మరి ఆనాడు అడిగినావా? ఢిల్లీ పోయి ఏనాడైనా 42% రిజర్వేషన్ చెప్పడన్నా మాట్లాడినావా? రాహుల్ గాంధీ గారు, సోనియా ప్రియాంక గాంధీ గారు మేము 42% వాదా దేదియా హమారా కామ్ హో గయా అంటున్నారు. ఏది ఇచ్చారా? 42% అమలు జరుగుతున్నదా? ఇట్లా మాట్లాడితే విమర్శ అవుతుందా? 42% అమలు చేయడానికి కావాల్సినటువంటి ఒక్క పద్ధతిని నువ్వు పాటించకుండా, అసలు మాన్యులైనటువంటి రాష్ట్రపతి గారిని కలవకుండా, ప్రధానమంత్రి గారిని రిక్వెస్ట్ చేయకుండా మొత్తం తప్పుల తడక చేసి మీరు ఎవరిని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు?
సో ఇది నేషనల్ మోడల్లో లేదు తెలంగాణ సెన్సస్ అనేది మీరు చాలా గట్టిగా చెప్తున్నారు.
100% కదండి. ఇంత తప్పులు చేసినాక ఈ తప్పుల తడకమయం, ఈ గందరగోళం, ఈ మాయాజాలాన్ని దేశంలో ఉన్న బీసీల మీద రుద్ది బీసీలను కొంప ముంచండి అని చెప్తున్నాడు రాహుల్ గాంధీ గారు, శ్రీ రేవంత్ రెడ్డి గారు.
సో
ఇదంటే దేశానికి రోల్ మోడల్ అట. తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కుల సర్వే దేశానికి రోల్ మోడల్ అంటున్నారు. నేను I'm ready to PowerPoint presentation అని చెప్పి ఓపెన్ గా ఛాలెంజ్ విసురుతున్నారు ఇక్కడ ఈ వేదిక ద్వారా కూడా. నేను చెప్పిన ఏదైనా తప్పైతే రాండి, గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తారా, గౌరవ పిసిసి అధ్యక్షుల వారు వస్తారా, రమ్మనండి. మీరు ఎట్లా రోల్ మోడల్ చెప్పాలి. ఒక్క పద్ధతి కూడా ప్రామాణికంగా పాటించకుండా బీసీల కొంప ముంచి బీసీలని రాష్ట్రంలో మోసం చేసి ఇంకా మా దేశం అంతా దీన్ని రోల్ మోడల్గా తీసుకోమని గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు చెప్తారు. కాబట్టి ఎట్లా రోల్ మోడల్ అండి? ప్రవీణ్ గారు నేను చెప్పినటువంటి మాటల్లో సత్యం కనపడుతున్నా లేదా చెప్పండి మీరు.
మరి తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, రీసెంట్గా మంత్రివర్గ విస్తరణలో చేసిన ముగ్గురు నలుగురికి ఇచ్చిన ఏదైతే స్థానాలు ఉన్నాయో అవన్నీ కులగణన చేయటం యొక్క ప్రయోజనం ఎట్లా ఉందో ఈ మంత్రివర్గ విస్తరణలోనే మీకు అర్థమై ఉండాలని చెప్పి భట్టి విక్రమార్క గారు మిగతా వాళ్ళు అందరూ చెప్తున్నారు.
పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, నేను విన్నా. నేను కూడా నేనేమంటున్నా అంటే కులగణనకు మంత్రివర్గ విస్తరణకి ఏం సంబంధం ఉన్నది? వాళ్ళు కొత్తగా ఇస్తాను. ఆయన రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే ఈక్వేషన్ ఉన్నదా?
సామాన్యులు ఫోన్ చేసి పిలిచి రాపోలు ఆనంద భాస్కర్ లాంటి వాళ్ళకు, నంది ఎల్లయ్య గారు లాంటి వాళ్ళకు, పెద్ద పెద్ద వాళ్ళు ఊరికే పిలిచి డైరెక్ట్ సీట్లు ఇచ్చిండ్రు. అతి సామాన్యుణ్ణి పిలిచి రాజ్యసభలో అతి సామాన్యునికి ఎమ్మెల్యేగా మంత్రిగా ఇచ్చినటువంటి ఒక సోషల్ జస్టిస్ కాన్సెప్ట్ కాంగ్రెస్ పార్టీలో ఈనాటి నుంచే ఉన్నది. ఇంకా ఈయన వచ్చినాక ఈయన బీసీ డిక్లరేషన్ అన్నాడు. ఏదా బీసీ డిక్లరేషన్ ఒకటన్నా చేసినావా చెప్పు? ముదిరాలకు సీట్ ఇస్తాను ముందే చెప్పినావు నువ్వు. మాల మాదిగా అది ఇవాళ కొత్తగా ఇచ్చేది ఏమున్నది? ఒక మాలకి ఇస్తే ఒక మాదిగకి ఇచ్చే సంప్రదాయం మొదటి నుంచి ఉన్నది. ఇంకా ఆలస్యమైంది ఈయన వచ్చిన తర్వాత. ఇంక ఈయన వచ్చిన తర్వాత వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు కొట్లాడతారు, పోటీ పడతారు. నేను రాజీనామా అంటే నేను రాజీనామా అంటారు. ఇక మొత్తం వాళ్ళకే ఇచ్చుకోమనండి, ఎవరికి వద్దిగా. ఒక్క మామనికి ఒక్క మాదిగకు ఒక్క మాలకు ఒక్క బీసీకి ఇస్తే ఇదిగో మీ బీసీలకు ఇచ్చిన చూపిస్తారు. మీరు ఎంతమంది, మీకు ఎన్ని సీట్లు, మీకు ఎంతమంది మంత్రి పదవులు ఉన్నారు, మరి మీ లెక్క లేదా? ఒక్క మామనికి ఒక్కరికి ఇస్తే కదా లెక్క పెట్టుడు. ఇక ఇదిగో మాదిగకి ఇచ్చిన మా మామ ఒక్కనికి, ఒక్కిద్దరికి ఇస్తే.
సో ఈ సోషల్ జస్టిస్ అనేది
కాబట్టి social engineering, social justice concept వీళ్ళు భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తే ఇంతో అంతో ఆ ఏఐసిసిల కాన్సెప్ట్ ఉన్నది కాబట్టి బ్రతికి పట్టగలుగుతుంది. కులగణన వీలు చేసినందుకు కాదు, వీళ్ళు కథం పట్టించే ప్రయత్నం చేసారు. ఏం చేయలే ఇక్కడ. ఆ పార్టీ భూమికలో, ఆ పార్టీ సిద్ధాంతంలో సోషల్ జస్టిస్ కాన్సెప్ట్ దాగి ఉన్నది కాబట్టి గతంలో ఎవరైనా పివి నరసింహారావు గారు 75 సీట్లు ఇచ్చిండు. సోనియా గాంధీ గారు చాలా మంది, ఎంతో మంది చిన్న చిన్న కమ్యూనిటీస్ నుంచి గొప్ప అవకాశం ఇచ్చారు. ఒక ఆనంద భాస్కర్ గారు అని ఒక జర్నలిస్టు పార్టీలో జనరల్ సెక్రటరీ ఉంటే పిలిచి నేరుగా రాజ్యసభ సీట్ ఇచ్చారు. అలాంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అలాంటి చరిత్రను భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తుంటే మంత్రివర్గ విస్తరణకు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకుండా, ఒప్పుకుంటే కూడా సామాజిక న్యాయం దిశగా ఇంతో అంతో వాళ్ళు పనిచేస్తారు. ఇది వాళ్ళ క్రెడిట్, ఇది ఈయన క్రెడిట్ కాదు. నువ్వు ఏం చెప్పినావు? కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అన్నావు, 20,000 కోట్లతో మహాత్మా జ్యోతిబా పూలే సబ్ ప్లాన్ అన్నావు. వేరే సబ్ ప్లాన్? అన్ని కులాల కార్పొరేషన్లు అన్నావు. ఏవి కార్పొరేషన్లు? బీసీ డిక్లరేషన్లు ఎన్ని క్లియర్ చేసిండు చెప్పండి. 4 కుర్చీలు ఇచ్చిండు, 4 టేబుల్ వేసిండు. మనకి డీజిల్ కూడా లేకపోతే పాప చైర్మన్లు వాడే వాటికి సైరన్ పెట్టుకొని కుయ్యి కుయ్యి అని కూడా వాడే డీజిల్ పోసుకొని తిరుగుతాడు. బీసీల ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నారు. 130 కులాలు ఉంటే ప్రతి కులానికి కార్పొరేషన్ అన్నావు. ఎక్కడ కార్పొరేషన్ ఇచ్చినావు? ఎన్ని కొత్త స్కీములు పెట్టినావు? ఎన్ని నిధులు ఇచ్చినావు? ఎంతమందిని ఆదుకున్నావు? అదేం లేదు కదా. కాబట్టి ఇది విమర్శ కాదు. ఇది నేను విమర్శించడం లేదు, నువ్వు ఇచ్చిన హామీ నెరవేర్చమంటున్నాను.
అదే.
ఎన్నికల ప్రణాళిక మాకు భగవద్గీతతో సమానం అని ఎప్పుడు చెప్పుకుంటారు కాబట్టి, భగవద్గీత ఇంకా మిగతా పుస్తకాలు కూడా చాలా పరమ పవిత్రమైనవి కాబట్టి వాటి పేర్లను ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేయకుండా అయ్యా, ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన అన్నప్పుడు ప్రజారంజకంగా పరిపాలించండి అని చెప్పి కోరుతున్నామే తప్ప ఇది క్రిటిసిజం కాదు. గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారి మీద క్రిటిసిజం కాదు. నువ్వు ఇచ్చిన హామీ నెరవేర్చమని మేము కోరుతున్నాం, అంతకుమించి వేరే ఏం లేదు. కాబట్టి వాళ్ళ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. మాలాంటి వాళ్ళని గొంతెత్తి అరుస్తున్నంత మాత్రాన వీనికి ఏం పని లేదు, వీడే మాట్లాడతారు అనుకుంటే ఎట్లా? యువత ముందుకు రావాలి, బీసీ సంఘాలు ముందుకు రావాలి, ప్రశ్నించడం మొదలు పెట్టాలి. ఏది నీ ఎన్నికల ప్రణాళిక ఎక్కడ పోయిందని అడగాలి.
స్కాలర్షిప్లు కావాలి, మెస్ ఛార్జీలు కావాలి, ఓవర్సీస్ స్కాలర్షిప్లు కావాలి, రియంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ కావాలి, పథకాలు కావాలి, అన్నీ కావాలి. కానీ ప్రశ్నించే తత్వం మా లోపల లేదంటే ఈ అచేతనమైనటువంటి విధానాన్ని ప్రజలు తప్పనిసరిగా గమనించాలి. యువకులు ముందుకు రావాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఒక మాట ఉంది, 102, 105 రాజ్యాంగ సవరణలో సోషల్ జస్టిస్లో చాలా కీలకమైన అడుగులని కూడా ఒకటి ఉంది. దాని మీద ఏమంటారు మీరు, ఏం అభిప్రాయం?
అంటే NCBC national commission for backward క్లాసెస్ను రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషన్గా నియామకం దాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్లకు ఏదైతే అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలు యాజ్ it ఈస్గా ఎన్సిబిసికి వచ్చాయి. అయితే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఏమో షెడ్యూల్స్లో ఉంటాయి, అది రాష్ట్రపతి గారు నోటిఫై చేస్తారు, అది రాజ్యాంగంలో ఉంటాయి. బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఎట్లా అంటే స్టేట్స్ లిస్టులు వేరే ఉంటాయి, సెంట్రల్ లిస్ట్ కూడా వేరే ఉంటుంది. అంటే ఈ స్టేట్కు సంబంధించిందే ఆ సెంట్రల్ లిస్ట్ అయితే ఏ స్టేట్కి ఆ స్టేట్ ఉంటుంది. మొత్తం ఎంటైర్ కంట్రీ కలిపి ఒక స్టేట్ ఉండదు ఎస్సీ ఎస్టీల మాదిరిగా రాజ్యాంగంలో ఉండదు. అయితే 342Aలో A1 A2 ఏమో ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది, ఏ కులం కలపాలన్నా తీసేయాలన్నా దాన్ని ఇక్కడ గవర్నర్ గారి ద్వారా సోషల్ జస్టిస్ మినిస్ట్రీకి పంపించడము, ఎస్సీ ఎస్టీ కమిషన్ దాన్ని అధ్యయనం చేసిన తర్వాత పార్లమెంట్లో పెట్టి రాజ్యాంగ సవరణ చేసి ఆ కులాన్ని ఎస్సీ జాబితాలో ఎస్టీ జాబితాలో కలపాల్సి వస్తుంది. బీసీలకు అది అవసరం లేదు. రాష్ట్రాలకే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అవకాశం పోయింది. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి వాదన వచ్చిన తర్వాత 342A3 ప్రకారం 105 ఏదైతే అమెండ్మెంట్ తీసుకొచ్చేసి 342A3 ప్రకారం రాష్ట్రాలకు రాష్ట్రాల జాబితాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి కేంద్రం అవకాశం ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక గొప్ప ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఒక సంఘటన ద్వారా అవకాశం పోతే ఫెడరల్ స్ఫూర్తికి, సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం కలగద్దని చెప్పి 342A3 ద్వారా 105 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మళ్ళీ రాష్ట్రాలకు బీసీ జాబితాలు తామంతట తామే రూపకల్పన చేసుకునేటటువంటి అధికారాన్ని ఇచ్చారు. దాన్ని స్వాగతించాలి మనం.
గ్రేట్. అయితే ఈ రాబోయే కులగణన సక్రమంగా జరగాలంటే అటు కేంద్రాల నుండి రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఎలాంటి సపోర్టు అవసరం అవుతుంది అంటారు?
కులగణన సమగ్రంగా జరగాలన్నప్పుడు కేంద్రాలకు రాష్ట్రాలకు మధ్య సమాఖ్య స్ఫూర్తితో ముందుకు పోవాలి. ముందు తరచుగా రాష్ట్ర ముఖ్యమంత్రులతో గౌరవనీయ ప్రధానమంత్రి గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. సోషల్ జస్టిస్ మినిస్టర్స్తో, social welfare, BC welfare, ST welfare మినిస్టర్స్తో meetings జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్, అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్, ప్లానింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, నీతి ఆయోగ్ కావచ్చు, NCBC national commission for backward class కావచ్చు, మిగతా కమిషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక నేషనల్ లెవెల్ ఒక సింపోజిజం, నేషనల్ లెవెల్ ఒక సెమినార్ కండక్ట్ కావాలి. ఎందుకంటే మెథడాలజీ ఏమిటి, క్వశ్చనేర్ ఏమిటి, క్వశ్చనేర్లో ఉండాల్సినటువంటి అవసరం ఏమిటి, క్వశ్చన్స్ ఏది పడితే అది అడగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఉన్నత న్యాయస్థానం జడ్జిమెంట్స్ను ఎట్లా అడ్రస్ చేస్తారు, 1948 సెన్సస్ యాక్ట్ను ఏ విధంగా సవరణ చేస్తారు, ఏ విధంగా సవరణ చేయాలి, రాష్ట్రాలకు కేంద్రానికి మధ్య ఉన్నటువంటి జాబితాల్లో ఉన్నటువంటి తేడాను ఎట్లా అడ్రస్ చేయగలుగుతారు, అందుకోసం తాత్కాలికమైనటువంటి కమిషన్, తాత్కాలికమైనటువంటి కుల జాబితాను ఎట్లా రూపకల్పన చేయాలి, ఇలాంటి అంశాల మీద ఒక 4-5 సమావేశాలు చాలా కీలకంగా జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి గౌరవ ప్రధానమంత్రి గారు ఆధ్వర్యంలో జరిగితే ఒక మెసేజ్ మంచిగా పోతుంది. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారి కులగణన జరుగుతుంది కాబట్టి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో జరిగితే దాని సీరియస్నెస్ ఢిల్లీ నుండి గల్లీ దాకా దాని సీరియస్నెస్ తెలుస్తుంది. క్షేత్రస్థాయిలో కూడా అధికారులు చాలా అప్రమత్తతతో ఎలాంటి పొరపాటు లేకుండా రేపు గణన జరుగుతున్నప్పుడు కూడా క్వశ్చనేర్ను నింపుతారు. తర్వాత ఎలాంటి ఉపకరణాలు ఏర్పాటు చేయబోతున్నారు, తర్వాత ఎన్యూమరేటర్స్ గైడ్ ఏ విధంగా ఉండాలి, మెథడాలజీలో ఏ పద్ధతులు అవలంబించబోతున్నారు, వీటి మీద దీర్ఘంగా చర్చ జరగాలి. ఎన్సిబిసిని, social SC commission, ST commission, minority commission ఇట్లాంటి కమిషన్స్ను అనుసంధానం చేస్తూ దేశంలో అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి ఎక్స్పర్ట్స్ గ్రూపును కూడా క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు వారి ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రేపు మంచు పడేటటువంటి ప్రాంతాలలో ఈ గణన ఆరంభమవుతుంది కాబట్టి అంతకన్నా ముందే పైలట్ ప్రాజెక్టుగా, పైలట్ ఒక కార్యక్రమంగా ఒక చోట చేసి అక్కడ వచ్చినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా తీసుకొని ఆ ఫీడ్బ్యాక్ ద్వారా ఇంకా సమగ్రంగా దీన్ని చేసేటటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. నీతి ఆయోగ్ సేవలు చాలా విరివిగా తీసుకోవాలి. ఆ విధంగానే దేశంలో ఉన్నటువంటి సోషియాలజిస్టులు, ఆంథ్రోపాలజిస్టులు, ఆ విధంగానే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, పొలిటికల్ సైన్స్ లాంటి లా, ఇలాంటి ఆల్ డిపార్ట్మెంట్స్లో నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్స్ని ఇన్వాల్వ్ చేయాలి. టాటా ఇన్స్టిట్యూషన్స్ని ఇన్వాల్వ్ చేయాలి. Bureau of economics and statistics వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. వీళ్ళందరి సమాహారంగా ఒక సమగ్రమైనటువంటి మెథడాలజీ రూపకల్పనతో ముందుకు పోవడానికి ప్రధానమంత్రి గారు తనదైనటువంటి శక్తితో ఇనిషియేషన్ తీసుకుంటే చాలా సమగ్రంగా జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను, నేను సూచన చేస్తా ఉన్నాను.
Thank you అండి. Thank you very much స్టూడియోకి వచ్చినందుకు.